ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పెండింగ్ డిఏల పైన ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. సుదీర్ఘకాలం సమస్యల పరిష్కరించకుండా కాలం వెల్లదీసిన తెలంగాణ ప్రభుత్వం, ప్రభుత్వం ఇటీవల కేవలం ఒక్కటే ఒక కరువు భత్యం అనగా డిఏని ప్రకటించడం ప్రభుత్వ ఉద్యోగులతో పాటు పదవీ విరమణ పొందిన ఉద్యోగులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన ఒక్క డిఏపై పింఛన్దారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ తీరుపైన మండిపడుతున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వ తీరుకు నిరసనగా ఆందోళన సిద్ధమవుతున్నారు. త్వరలోనే భారీ ఉద్యమం చేపట్టేందుకు సై అంటున్నారు. ఇక వివరాలు ఇలా ఉన్నాయన్నమాట. తమ సంస్థలపై కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తుందని ప్రభుత్వ పెన్షన్ల ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఎన్నో హామీలు ఇచ్చినా కేవలం ఒకే డీఏపై మంత్రిమండలి నిర్ణయం తీసుకోవడం బాధాకరమని ప్రభుత్వ పింఛన్దారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ త్వరలో అన్ని జిల్లాల్లో పర్యటించి వచ్చే నెలలో సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాన్ని చేపడతామని పింఛన్దారుల జేఏసీ ప్రకటించింది. ఇక హైదరాబాద్లోని సంఘం కార్యాలయంలో ఇటీవల ప్రభుత్వ పెన్షన్లో జేఏసీ కోర్ కమిటీ సమావేశం నిర్వహించారు. సమావేశంలో జేఏసీ చైర్మన్ కాకే లక్ష్మణ్ తదితరులు అయితే పాల్గొనడం జరిగిందనమాట.